ప్రతిరోజు తెల్లవారుతూనే ప్రకృతి అంతా నూతనమైన శోభతో అన్ని దిక్కులా వెలుగుతుంది. ఒక్కరోజు కూడా విసుగు అలసట ఎరుగని సూర్యుని కిరణాలు భగవన్ నియతి ప్రకారం ఆకాశపు అంచుల్ని స్పృశిస్తాయి. అవి అలా స్పృశిస్తూనే జీవులన్నింటి హృదయాలు గాఢ నిద్ర నుండి మేల్కొనడం భగవంతుని సృష్టి వైచిత్ర్యం. ఊయలలోని చంటి పాప దగ్గర నుండి చెట్ల మీద పక్షుల దాకా అన్ని హృదయాలు మేల్కొని ఆయన సృష్టి వైచిత్రికి అబ్బురపడతాయి. అలానే మనము నిద్రలేచి భగవంతునికి సుప్రభాతం పాడి నిత్య జీవితానికి ఉపక్రమించడం అన్నది అనాదిగా సాంప్రదాయమైంది. ఆసేతు హిమచల పర్యంతము ఎన్నో వేల సంవత్సరాలుగా కొండ కోనలు, అరణ్యవాసాలు, పవిత్ర క్షేత్రాలు, పల్లెలు, మహానగరాలలోని అన్ని ఇళ్లు భగవంతుని స్తుతించటంలో పక్షుల గానాలతో మేళవిస్తూ ఉండడం ఎంత కాలంగా జరుగుతున్నదో ఎవరికెరుక. కానీ భగవంతుడు అనంతము అపారము అయిన ఈ విశ్వాన్ని ఎంత చిత్రంగా కూర్చాడో. ఎంతో పెద్దవైన నక్షత్రాల కోవలు, వాటిలో అతి చిన్నదైన భూమి, దానిపైనున్న లెక్కకు మీరిన జీవరాశి ఆయన కల్పించిన రూపాలే. ఆయన ప్రతి జీవికి దానికి తగిన దేహాన్ని, తెలివిని ప్రసాదించి తగిన రీతిన ప్రేరేపిస్తాడు. విశ్వతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని తెలుసుకునే అన్వేషణ దగ్గర నుంచి జీవిత ధర్మాధర్మాల గురించిన యోచన వరకు మానవులకు కల్పించాడు. ఈ తత్వదర్శనాన్ని ఉపయోగించుకుని కృతార్థులైన వారే మహాత్ములు. కవి తన హృదయంలో కావ్యాన్ని కల్పించుకుని అన్నీ తానే అయి ఆ కావ్యాన్ని తన హృదయంలోనే ధరించినట్లే భగవంతుడు కూడా ఈ అనంత సృష్టిని అలానే ధరించాడని ఋషులు చెబుతారు. మరి అనుక్షణము అందులోని ప్రతి పాత్రను పోషించి పాలించినట్లే ఆయన ప్రతి జీవిని కాపాడుతున్నాడు. ఆయనే నిద్రిస్తే సృష్టి ఎలా సాగుతుంది? నిరంతర నిర్నిద్రుడైన ఆయనను సుప్రభాతంతో మనం మేల్కొల్పడం ఏమిటి? మనమందరము ఆయన అంతరంగంలోని పాత్రలమని తెలియక రాగ, ద్వేష, అసూయ, మమకారాలకు గురవుతాం. ఆయన ప్రసాదించిన తత్వదృష్టిని ఉపయోగించి మనమందరము ఆయన అంతరంగం యొక్క రూపాలమని, తత్వతః మన ఆత్మ ఆయన నుండి భిన్నం కాదని తెలిసినప్పుడు మనలోని రాగద్వేషాలు తొలగి దుఃఖం నశిస్తుందని, శాశ్వతమైన తృప్తి శాంతి కలుగుతాయని ఋషులు కనుగొన్నారు. ఇలా మన హృదయాలలో మాయమాటన నిద్రాణమయ్యున్న ఆత్మతత్వాన్ని, జ్ఞానాన్ని నిత్యము మేలుకొల్పుకొనడమే సుప్రభాతం. అలా రోజూ శ్రద్ధగా భావయుక్తంగా చేస్తే ఆ జ్ఞానం మనలో స్థిరపడుతుంది.
ప్రతి శబ్దము, రాగము, తాళము, పదము, భావము వీటికి మన హృదయాలపై గల ప్రభావాలను తెలిసి తగు రీతిన కూర్చుకుని పాడుకొనడమే ఈ సుప్రభాతం యొక్క పరమార్థం. సర్వకుల మతాదులకు అతీతుడు, సకల సాధు సత్పురుషులు, దేవతలు, జీవులు అన్నీ తామేనని నిరూపించిన సమర్థ సద్గురుడైన సాయినాథుని స్మరణతో ప్రతి ఉదయాన్ని సార్థకం చేసుకుందాం. రోజంతా మనకు తోడై మనను జ్ఞానం వైపుకు నడిపించమని ప్రార్థిద్దాం. ఈ సృష్టి మొదట్లో తానొక్కడే ఉన్న పరమాత్మ నేను అనేక మగుదును గాక అని సంకల్పించి ఈ విశాల విశ్వమంతా తానే అయ్యాడని మన ఋషులు చెబుతున్నారు. ఈ జీవరాశి ఇటు లౌకికంగా సుఖంగా మనడానికి కానీ, అటు పరమార్థాన్ని పొందటానికి గాని, వాళ్లకు ధర్మాన్ని మోక్ష మార్గాన్ని తెలియపరచడానికి ఆ పరమాత్మే మళ్లీ వాళ్ళకి గురురూపి అయి ఈ సృష్టిలోకి అవతరించాడు. అట్ట అవతరించినటువంటి గురుతత్వమే దత్తాత్రేయ తత్వం. అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్న ధ్యాన శ్లోకం త్రిమూర్తుల స్వరూపమైనటువంటి దత్తాత్రేయుణ్ణి వర్ణిస్తుంది. ఆయనే ప్రపంచంలోని అన్ని మతాలకు, దేశాలకు, జాతులకు వాళ్ళ వాళ్ళ గురుస్వరూపాలలో వచ్చి ఆయా దేశ కాలాలకు, ఆయా ప్రజల పరిపాకానికి తగినటువంటి ధర్మాలను వాళ్ళందరికీ అందిస్తూ వచ్చారు. అటువంటి గురుమూర్తిని ధ్యానించటం, సేవించటం, స్మరించటం, వారి బోధనను మననం చేయటం, దాని ప్రకారం జీవించటం, ఇదే ఉత్తమమైనటువంటి మార్గమని ప్రపంచంలోని అన్ని మతాలు, అందరు ప్రవక్తలు చెప్తూ వచ్చారు. అటువంటి సద్గురుమూర్తి యొక్క లక్షణాన్ని చక్కటి శ్లోకంలో గురుగీత చెప్తుంది. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. ఎవని ఎందైతే విశ్వమంతా ఉన్నదో, ఎవరైతే విశ్వమందంతటా ఉన్నారో, ఈ విశ్వంలో ఎవరు తప్ప మరేమీ లేదో అదే గురుతత్వము అని వారిని వర్ణించారు. అటువంటి దత్తాత్రేయ స్వామి అనేక అవతార పరంపరలు ఎత్తుతూ వచ్చి ఈ ఆధునిక యుగంలో వేరు వేరు మత సంప్రదాయాలు వచ్చి మానవుల అజ్ఞానం వలన పరస్పరం అవగాహన లేకుండా ద్వేషానికి, విమర్శకు, పోటీలకు గురవుతుంటే దాన్ని సమన్వయపరచడానికి సద్గురు సాయినాథుని స్వరూపంలో అవతరించారు.
షిరిడి అన్నది చిన్న గ్రామం. 1854లో మొట్టమొదటిసారిగా ఆ గ్రామానికి వెలుపల ఉన్న చిన్న వేప చెట్టు కింద 16 సంవత్సరాల యువకుడుగా ఆయన ప్రకటమయ్యారు. ఆయన తల్లిదండ్రులు ఎవరో, కులగోత్రాలేమిటో, మతమేమిటో ఎన్నడూ ఎవరూ తెలుసుకోలేకపోయారు. మహావర్చస్వి అయినటువంటి ఆయన శీతోష్ణాలకి ఎప్పుడూ చెలించక ఏకాంతంలో ఎప్పుడూ భగవత్స్మరణలోనే ఉంటూ బ్రహ్మవర్చస్వి అయి వెలిగాడు. ఆయన వర్చస్సును ఎరిగి కొద్దిమంది మాత్రం ఆయన్ని వచ్చి సేవిస్తూ వచ్చారు. అక్కడ నుండి 1918లో మహాసమాధి అయ్యే వరకు ఆయన షిరిడీలోనే ఉండిపోయారు. ఆ 58 సంవత్సరాల కాలంలో ఎందరెందరో దేశం నలుమూలల నుంచి వచ్చి ఆయన్ని సేవించారు. ఆ వచ్చిన భక్తులకు కలిగిన అనుభవాలు చూస్తే ఇందాక మనం గురువుకి ఇచ్చినటువంటి నిర్వచనానికి సరిగ్గా సరిపోతుంది. ఎవరెవరు భక్తులు ఏ ఏ దేవతలను సేవించుకుంటారో వాళ్ళందరికీ ఆయా దేవతామూర్తులు తామేనని ఆయన నిరూపించారు. ఉదాహరణకి రామునికి తప్ప ఇంకెవరికీ మొక్కను అనుకున్నటువంటి ఒక భక్తుడు సాటి భక్తుని బలవంతం మీద సాయి దర్శనానికి రాగానే అతనికి శ్రీరామచంద్రుడు అక్కడ సాక్షాత్కరించారు. అతడు పరవశుడై పాదాల మీద పడగానే, పిచ్చివాడా, రాముడు ఎక్కడ లేడు, చూడగలిగితే అంతటా ఉన్నాడు, లేకపోతే ఎక్కడా లేడు అంటూ అతనికి ప్రబోధం ఇచ్చారు. అట్లాగే దత్తస్వామి భక్తులకు దత్తాత్రేయ స్వామిగాను, మారుతి భక్తులకు మారుతిగాను, విఠలుని భక్తులకి విఠలుగాను, అలా అన్ని దేవతలు తామేనని ఆయన నిరూపించారు. అంతేగాక ఎందరెందరూ సాధు సత్పురుషులున్నారో వారంతా తమ రూపమేనని కూడా వారు నిరూపించారు. వెనుకటి మహాత్ములు మాత్రమే కాకుండా తమ సమకాలికులై పూర్ణ పురుషులై వేరువేరు ప్రాంతాల్లో ఉన్నటువంటి మహాత్ములు తమ రూపమేనని నిరూపించడం చరిత్రలో అద్వితీయమైనటువంటి విషయం. వారు షిరిడీలో ఉన్నటువంటి కాలంలోనే సమకాలికులుగా 20 సంవత్సరాల పాటు అకల్కోట్లో పూర్ణ పురుషులుగా ఉన్న స్వామి సమర్థులుండగా వారి రూపంలో ఇక్కడ భక్తులకు దర్శనమివ్వటం, ఆయనే తామని నిరూపించటం, మరొక వంక ఆ అకల్కోట్ స్వామి కూడా తమ భక్తులతోటి తన మరొక రూపం షిరిడీలోనే ఉన్నదని చెప్పటం ఎందుకు తార్కాణ. అట్లాగే ఒక భక్తుడు పూనా నుండి హిమాలయ తపోవనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సాధువు కనిపించి తానిచ్చినటువంటి పూజా విగ్రహాలు, సాలగ్రామము మొదలైన వస్తువులు తమ మనుమన నుండి మరొక గురువుకు వచ్చాయని, ఆ గురువు నుండి ఆ భక్తుని తాతగారికి వచ్చాయని, అవే ఈనాటికి వాళ్ళింట్లో పూజింపబడుతున్నాయని ఆయన చెప్పి ఆశ్చర్యపరిచారు. ఆయన ఎవరిని విచారించిన భక్తుడితో తెలుస్తుందిలే అంటూ అదృశ్యులయ్యారు. ఆ తర్వాత సుమారు 20 సంవత్సరాల తర్వాత అతడు ఏదో సమస్యపై షిరిడి దర్శించాడు. సాయి అతన్ని దర్శిస్తూనే ఆ మహాత్ముడు తామేనని తెలుసుకుంటానికి తగినటువంటి నిదర్శనాన్ని ఇచ్చారు. అలాగే ఏ భక్తులు ఎక్కడ ఏ జీవిని ఆదరించినా హింసించినా అదంతా తనకే చెందుతూ ఉందని అనుక్షణం ప్రతి ఒక్కరికి అనుభవపూర్వకంగా నిరూపించారు.
చక్కగా చదువుకున్నటువంటి ముస్లిం సోదరులు వచ్చినట్టయితే వారితో అరబీలో ఉన్నటువంటి ఖురాన్లో ఉన్న విషయాలన్నీ కూడా ధారాళంగా వివరించేవారు. అలాగే వేద పండితులు వస్తే వారు విస్మరించినటువంటి వేద మంత్రాలను వాళ్ళకి చక్కగా గుర్తింపు చేసేవారు. భగవద్గీత చదువుకున్న పండితులు వస్తే ఇంతవరకు ఏ పెద్దలు వ్యాఖ్యానించని రీతిన విశిష్టంగా ఒక భగవంతుని శ్లోకాన్ని వ్యాఖ్యానించి అద్వితీయుడైనటువంటి విద్యామూర్తి గురుస్వరూపి అని నిరూపించుకున్నారు. ఎక్కడెక్కడ ఆర్తులైన భక్తులు ఎటువంటి కష్టాలలో ఉన్నా వాళ్ళు స్మరించినప్పుడు వాళ్ళకి ఏదో రూపాన అక్కడ సాక్షాత్కరించి వారిని ఆదరించి ఆ సంగతిని ఇక్కడ చెప్పారు. అద్వితీయమైనటువంటి ఈ లీల తమ శరీర పతనంతో పూర్తి కాదని, 1918లో వారు సమాధి చెందిన తర్వాత కూడా ఈ సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు కొనసాగేదనని, తమ సమాధి నుండి కూడా తన భక్తులను అనుక్షణము తను కాపాడుతుంటామని, పరమార్థాన్ని చేరుకునే వరకు ఏ జీవిని మధ్యలో విడువనని బద్ధకంకణుడై ఆయన మనకు అభయమిచ్చారు. తనను ఆశ్రయించిన భక్తుడికి అన్నపానీయాలు, గుడ్డ ఇవి ఎప్పుడూ కొరత ఉండవని, ఎప్పుడూ తన భక్తుని పతనం కానివనని ఆయన మాత్రం వాగ్దానం చేశాడు. ఈయన చరిత్రను చూసినటువంటి పెద్ద పెద్దలందరూ కూడా మానవ జాతి చరిత్రలోనే ఇంతటి వాడు రాలేరు, ఇంతవరకు అవతరించలేదు అని అందరూ కీర్తిస్తున్నారు. అందుకే సాయినాథుడి సమకాలికులైన పెద్దలందరూ కూడా మహాత్ములందరిలోకి కూడా ఈయన కోహినూరు వంటి వారు అని ఆయన్ని కీర్తించారు. అంతేకాకుండా ఈ ప్రపంచాన్ని ఆధ్యాత్మికంగా పర్యవేక్షణ చేసేందుకు అన్ని మతాలకు చెందినటువంటి 32 మంది సిద్ధపురుషులు ఎప్పుడూ భూమి మీద ఉంటూ ఉంటారని, వీళ్ళందరికీ 5 అగ్రకూటమిలో సద్గురువులు ఉంటారని, ఆ అగ్రకూటమికి సామ్రాట్ అని అవతార్ మెహర్ బాబా గారు చెప్పారు. అదే రీతిన ప్రపంచంలో ఎన్ని మతాలైతే ఉన్నాయో అన్ని మతాలలో ఉన్నటువంటి సాంప్రదాయాలను తన సాంప్రదాయాలుగా ఆయన ఎరిగి ఏ మతానికి చెందక ఏ మతంలో ఉత్తమోత్తమైనటువంటి లక్షణాలుగా మానవునికి చెప్పబడ్డాయో అవన్నీ తనలో రంగరింపజేసుకుని ఆయా మతస్థులను క్షుణ్ణంగా చిత్తశుద్ధితోటి తమ మత సాంప్రదాయాలను చక్కగా ఆచరించి పరమార్థాన్ని చెందండి, మతం పేరిట అనవసరంగా ద్వేషాలు పెంచుకోవద్దు, మానవత్వాన్ని సౌభ్రాతృత్వాన్ని కలిగి సకల జీవులతోనూ వ్యవహరించండి అని ఉద్బోధించారు ఆయన. అటువంటి మహాత్ముని మనం స్మరించటం మన జీవితాన్ని ధన్యం చేసుకునేందుకు ఉత్తమమైనటువంటి మార్గం. పరిపూర్ణుడైనటువంటి సద్గురువును ఆశ్రయించటం ఇటు ఐహికంగాను అటు పరమార్థికంగాను కూడా ఏకైక మార్గమని అన్ని మత సాంప్రదాయాలు మనకు చెబుతూ వచ్చాయి. వేదాలు గాని, ఉపనిషత్తులు గాని, బ్రహ్మసూత్రాలు గాని, పురాణాలు గాని, ధర్మశాస్త్రాలు గాని అటువంటి గురుమూర్తుల నుండి మనకు లభించినవే. గురు సేవ వలన గురువు నుండి శిష్యునికి ప్రాప్తిస్తూ వచ్చి ఈనాడు మనకు అవి అందినాయి. అందుకే ఇటు ధర్మానికి అటు పరమార్థానికి కూడా పూర్ణుడైన గురువుని సేవించటం ఆవశ్యకమని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన అని బోధించాడు. అది చాలదన్నట్టు రాముడు విశ్వామిత్రుణ్ణి, కృష్ణుడు సాందీపని మహర్షిని సేవించి మనం ఏ విధంగా ఆచరించాలో మనకి మార్గదర్శకులయ్యారు. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి అందరూ వివిధ గురువులను అనుసరించటం అనేది మన సాంప్రదాయమైంది.
ఈ యుగంలో మనకు సాయినాథుని స్మరించటం ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉన్నదని మనం గుర్తించాలి. వెనకటి యుగాల్లో కూడా ఎంతో తపస్సులైనటువంటి మహాత్ములను ఈ సృష్టి మాయలో పడవేసింది, వాళ్ళను తపోభ్రష్టులను చేసిందని మన పురాణ కథలు చెబుతాయి. అటువంటి యుగాలలోనే అంతటి తపస్సులనే అట్టా భ్రమింపజేసినటువంటి ఈ సృష్టి మనను ఏ విధంగా తరించనిస్తుంది అనే విషయం మనకు సందేహాస్పదమే. అటువంటప్పుడు ఏ సాయినాథుడైతే ఈ అనంతమైనటువంటి విశ్వంలో సకల దేవతలు, సకల సాధు సత్పురుషులు, సర్వ జీవరాశి, అంతర ప్రదేశము కూడా తన నిలయమే తన రూపమే అని నిరూపించారు కనుక ఆయన చరిత్రను శ్రద్ధగా నిత్యము మనం పారాయణ చేసుకుంటూ స్మరించుకుంటూ కనుక ఉన్నట్టయితే క్రమంగా ఈ విశ్వమే ఆయన రూపంగా మన హృదయంలో గోచరిస్తుంది. ఏ విశ్వమైతే మహాత్ములను కూడా మాయావశులను చేసి భ్రమింపజేసిందో ఆ విశ్వమే సాయినాథుని భక్తునికి, చరిత్ర పఠన పరాయణుడికి గురురూపమై ఆత్మబోధ చేస్తుంది. భాగవతంలో ఏకాదశ స్కంధంలో చెప్పబడినటువంటి అవధూత ఎలా ఈ విశ్వంలోని పంచభూతాలు మొదలైన 24 అంశాల నుండి ఆత్మజ్ఞానాన్ని నేర్చి పరిపూర్ణుడయ్యానని చెప్పాడో, అదే రీతిన సాయినాథుని భక్తునికి కూడా ఈ విశ్వమే గురురూపమై ఆత్మప్రబోధం చేస్తుంది అంటానికి సందేహం లేదు. అందుకే ఆయన జీవిత చరిత్రలో ఎక్కడెక్కడ ఎందరు భక్తులున్నా వారి మనోగత భావాలు గాని వారి చర్యలు గాని ఎప్పుడు ధర్మానికి విరుద్ధంగా ఉన్నా సరే వారు అప్రమత్తులై వారిని సంస్కరించి వెంటనే సన్మార్గంలో నడిపిస్తూ వచ్చారు. కనుక ఆయన చరిత్ర పఠన ద్వారా మనం ఆయన్ని శరణు పొందటం ఒకటే మార్గం. సాయినాథుని ఆశ్రయించటం వలన మనకు కలిగేటువంటి సౌలభ్యం ఇంకొకటి ఉన్నది. ఆయన సకల దేవతా స్వరూపి కాబట్టి ఆయనకు చేసిన నమస్కారము, ఆయన్ను చేసినటువంటి ధ్యానము, పూజ ఇవన్నీ కూడా ఎన్ని క్షేత్రాలలో ఎందరెందరు దేవతామూర్తులున్నాయో వారందరికీ చెందుతాయి. అలానే ఆయన సకల సాధు స్వరూపి కనుక ప్రపంచంలో ఎన్ని మతాలున్నాయో, ఏ మత సాంప్రదాయాల్లో ఎందరెందరు మహనీయులు వెలిసి ఉన్నారో వారందరికీ సాయికి మనం చేసినటువంటి నమస్కారం చెందుతూ ఉంటుంది. అలాగే సాయిని సంతోషపరిచే రీతిన ఆయన చెప్పిన ధర్మాన్ని మనం అనుష్ఠిస్తూ ఉండేటప్పుడు సాయి అనేటువంటి 5.5 అడుగుల రూపం మాత్రమే కాక విశ్వంలోని జీవులన్నీ ఏ సాయి యొక్క రూపాలో ఆ విశ్వంలోని జీవులన్నీ కూడా సంతోషిస్తాయంటానికి సందేహం లేదు. కనుక సాయినాథుని శరణు పొందటమే, అన్ని రూపాలలో నిరంతరం ఆయన్ను మన పరివేష్టించి ఉన్నాడని గుర్తుంచుకుంటూ ఉండటమే మనకు శరణు. నిజానికి మన రూపం, మన లోపల, మన వెలుపల అన్ని రూపాలలో ఆయనే ఎప్పుడూ ఉన్నాడు అని గుర్తుంచుకుని ఉండటమే అసలు శరణాగతి అంటే. ఆ శరణాగతి చేసిన తర్వాత భక్తునికి తనది తాను అంటూ వేరే మిగిలేదేమీ లేక ఎల్లెడలా సాయినాథుడే గోచరిస్తూ వాడు సన్మార్గానికి చేరుతాడు, కృతార్థుడవుతాడు అని సాయినాథుడు చెప్తూ వచ్చారు. అంటే తక్కిన లౌకిక జీవితాన్ని నుండి విడిపడి ఒక మూల కూర్చుని కళ్ళు మూసుకుని చేసుకునే ధ్యానం మాత్రమే సాధన అని భ్రమించేటువంటి ఈ కాలంలో అలనాడు కృష్ణుడు భగవద్గీతలో స్పష్టం చేసినటువంటి ఒక నూతనమైన తత్వాన్ని సాయినాథుడు ఆచరణ యోగ్యంగా మనకి ఈనాడు అందిస్తున్నాడు. భగవద్గీతలో కృష్ణుడు ముక్కు మూసుకుని చేసుకునేటువంటి ధ్యానం మాత్రమే ధ్యానం సాధన కాదని, జీవితం అంతటా కూడా సత్వగుణ ప్రధానుడుగాను దైవీ సంపద కలిగిన వాడుగాను మనిషి మనితే తప్ప ఈ చతుర్విధ పురుషార్థాలు వాడికి చెందవు అని చెప్పి స్పష్టం చేశారు. ఆ రీతిన సాయినాథుడు నిరంతరం మనం జీవులతో వ్యవహరించే రీతిన అందరిలో ఆయన ఉన్నాడు అనే భావంతో మనం వ్యవహరించగలిగినప్పుడే మనం చేసిన సాధనలు సార్థకమవుతాయని, జీవితం చరితార్థమవుతుందని మనకు సూచిస్తున్నారు. ఆయనను ఆశ్రయించటం శరణు పొందటం అవుతుంది. అన్నిటిలో ఆయన ఎప్పుడూ ఉన్నాడు, మన చెంతనే ఉన్నాడు అని ఎప్పుడూ గుర్తుంచుకుంటామే నమస్కారం. అదే శరణాగతి. ఆ శరణు పొందినటువంటి భక్తుడికి ఇహపరాల గురించి భయం లేదని, గమ్యం తప్పక చేరుతాడని సాయినాథుడు చెప్పడమే కాక జీవుల రూపంలో తన చేతికొచ్చిన ప్రతి పైసాను భగవంతునికి తిరిగి అప్పగించే బాధ్యత తన ఎందుందని, మనల్ని సంరక్షిస్తామని ఆయన బద్ధకంకణుడయ్యాడు.